ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయ ఇలా తరిగి సిద్ధం చేసుకోవాలి. ఇడ్లీ పిండిలో జీలకర్ర వేసి చక్కగా కలుపుకోవాలి. ఇలా మూకుడు వేడి చేసి కొంచెమే నూనె మొత్తం ఒకసారి కలపాలి. అంత చక్కగా కలిపిన తర్వాత ఈ ఇడ్లీ పిండిని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక పిసరు అల్లం, కొద్దిగా టమాటా, పైన కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచుదాం. ఒకసారి దీన్ని తిప్పుదాం. ఇంకో 2 నిమిషాలు ఇలా ఉంచి పైన ఒక మూతలా పెడదాం. ఇది ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసేసుకుందాం. చేసుకోవడానికి ఇప్పుడు ఒక గరిటె పిండి తీసుకుందాం. దీంట్లో వరుసగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, టమాటాలు, కొత్తిమీర, జీలకర్ర వేయట్లేదు. దీన్ని ఇలా పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుదాం. ఇలా పైన మూత పెట్టడం వల్ల అని చెప్పి ఈ పైన ఉన్నటువంటి పిండి చక్కగా మగులుతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం.
మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఈ ఊతప్పాన్ని చూసి ప్లేట్లో తీసుకుందాం. చక్కగా తయారైంది. చిన్న ఊతప్పాలు, రెండు మామూలు ఊతప్పాలు చేసుకున్నాం. ఇది వీటిని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.